మగవాళ్ళ దగ్గరికి, అడ్వకేట్ దగ్గరికి ఫొటోస్ తీసుకొని వెళ్ళి చూపించకండి సార్ అంటే, మేము ఎందుకు చూపిస్తాం మేడం, ముఖాన ఊస్తారు, ఆడవాళ్ళు ఇలా చేస్తున్నారు, వీడి భార్య ఇలా చేస్తుందంటే మేము చెప్పుకోలేక మీ వీడియోలు చూసి ధైర్యంగా వచ్చి ఇలా ఇలా జరుగుతుంది, ఐదేళ్ల నుంచి భరిస్తున్నాను, ఇప్పుడు ఏమన్నా నేను తప్పించుకోవచ్చా ఈ సమస్య నుంచి అని అడుగుతున్నారు. అనుమానించచ్చా, అనుమానించకూడదా? అనుమానిస్తే మళ్ళీ గొడవ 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 పెద్దదైపోతుంది, అంటే చిలికి చిలికి గాలివాన్ చేస్తుంది. ఇటువంటి పరిస్థితుల్లో right to equality article fourteen గురించి ఆడవాళ్ళు పోరాటం చేస్తూ వీళ్ళ ఫోన్లు కూడా లాక్కులేసుకుంటున్నారు, వీళ్ళు కూడా సపరేట్గా మాట్లాడుతున్నారు. ఏ మీరేనా తాగేది, మేము తాగుతాం, ఈ బ్రాండ్ అయినా ఆ బ్రాండ్ అయినా ఎక్కడ తగ్గేదే లే అని వీళ్ళు తాగేస్తున్నారు. ముఖ్యంగా పెద్దవాళ్ళు, తల్లిదండ్రుల స్థానంలో ఉన్నవాళ్ళు కంపేర్ చేయాలి. ఇలా ఇప్పుడు చూడమ్మా, ఆయన గంటలు గంటలు ఫోన్ మాట్లాడతాడు, ఆమెతోనే తిరుగుతున్నాడు, ఆమెతోనే మీ నాన్న ఏమన్నా మంచివాడా, నేను ఉండట్లే, నీకు అసలు ఏమన్నా చెప్పానా, చెప్పలేదుగా, ఎన్ని చేశాడో ఇప్పుడు చెప్పనా? ఎప్పుడు ఇది నిజం ఇది అబద్ధం అని నిర్ధారించకూడదండి. ఇవాళ అబద్ధం రేపు నిజం అయిపోవచ్చు, ఇవాళ నిజం రేపు అబద్ధంగా మారిపోవచ్చు. పరిస్థితులు, కాలం అన్ని సమస్యలకి అదే సొల్యూషన్ తెచ్చేస్తుంది. పెద్ద పెద్ద పొలిటీషియన్స్ కూడా భార్య ఉండగా ఇంకొక ఆమెని పెళ్లి చేసుకొని ఇంకొక బిడ్డని కని, మగవాళ్ళు కాబట్టి ఎటైనా మాట్లాడేస్తారు పరిస్థితులను బట్టి. నేనైతే అసలు నమ్మను, చాలా అలర్ట్గా ఉంటాను. సో ఇప్పుడు క్లయింట్ కాబట్టి నేను న్యాయం చెప్పాలి కాబట్టి చెప్పడమే, కానీ లేదు తండ్రిని కాదని భర్త దగ్గరకు వచ్చింది. భర్త మంచివాడు, కొడతాడో తిడతాడో, ఏ భర్త మంచివాడు ఉన్నాడని నిర్ధారించండి, ఉండడు. ప్రతి ఒక్కడిలో ఒక లోపం ఉంటుంది. అంత గొప్ప చంద్రుల్లో కూడా ఒక లోపం ఉన్నట్టు.